అల్హమ్దుల్లా వసలాతు వసలాం అలా రసూలిల్లా అమ్మాబాద్ అభిమాన సోదరులారా మీకందరికీ నా ఇస్లామీ అభివాదం అస్సలం వరహమతుల్లాహి వు ఇప్పుడు మనం హజ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం ఇస్లాం ధర్మ మూల స్తంభాలలో

అక్కడికి వెళ్ళే స్థోమత గల వారికి ఆ గృహ హజ్ చేయటాన్ని అల్లాహ విధిగా చేశాడు మరెవరైనా ఈ ఆజ్ఞను శిరసావహించటానికి నిరాకరిస్తే అల్లాహకు సమస్త లోకవాసుల అవసరం ఎంతమాత్రం లేదు స్థోమత ఉన్న ప్రతి ఒక్కరూ హజ్ చేయటం విధి అని ఈ ఆయతు సూచిస్తోంది కాగా జీవితములో కేవలం ఒకసారి హజ్ చేయడం మాత్రమే ఫర్జ్ అని హదీసుల ద్వారా తేట తెల్లం అవుతుంది ఇక హజ్ అంటే ఏమిటి హజ్ విధులను నిర్వర్తించడానికి అల్లాహ పవిత్ర గృహాన్ని ఉద్దేశించి బయలుదేరటం అవి అల్లాహ తన ప్రవక్త ద్వారా పంపిన ఆజ్ఞలు ఉదాహరణకు ఎహరాం ధరించడం ఏడు సార్లు కాబతుల్లా తవాఫ్ చేయటం ఏడుసార్లు సఫా మరువా సహీ చేయటం అరఫా మైదానములు ఆగటం మినాలో జమరాలకు రాళ్ళు కొట్టడం వగైరా అభిమాన సుదుర్ల హజ్ యొక్క ప్రయోజనాలు ఏమిటి అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి వాటిలో ముఖ్యమైనవి మూడు తెలుసుకుందాం మొదటి ప్రయోజనం పరమ పవిత్రుడైన అల్లాహ ముందు అణకువను వినయ వినమ్రతను వ్యక్తపరచడం అంటే అల్లాహ ఎడల భక్తితో ప్రేమాతిశయంతో తన నిస్సహాయత స్థితిని వ్యక్తపరచడం హజ్ చేసే వ్యక్తి తన అందచందాలను వదిలి ఆడంబరాలు తెరించి సర్వం మరిచి ఎహ్రాం ధరించి తన నిస్సహాయత స్థితిని వాహ ఎదుట వ్యక్తపరుస్తాడు ఇక రెండవ ప్రయోజనం అంతిమ దినాన్ని గుర్తు చేస్తుంది హజ్ ఎహ్రాం ధరించి తల్బియా పఠిస్తూ అరఫా మైదానంలో అందరూ ఎలాంటి భేదభావం లేకుండా ఒకచోట గుమిగూడుతారు ఇక్కడ అందరూ ఒక్కటే ఎవరికీ ఎవరిపై ఆధిక్యత ఉండదు అక్కడ అతను పెద్ద సంఖ్యలో ప్రజలను చూస్తాడు వారందరి దుస్తులు ఒకే రకంగా కఫన్ లాగా ఉంటాయి తన చావు మరియు మరణానంతర జీవితం గుర్తుకొస్తుంది అల్లాహ సమక్షములో హాజరవ్వక ముందే అనగా మరణానికి ముందే దాని గురించి సామగ్రిని సమకూర్చుకుంటాడు ఇక మూడవ ప్రయోజనం తౌహీద్ అవుతుంది ఏకదైవ ఆరాధన హజ్ యొక్క నినాదం తల్బియా లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీకలక లబ్బైక్ ఇన్నల్ హందా వన్ నియమత లకబల్ ముల్క్ లా షరీకలక్ నేను హాజరయ్యాను అల్లా నేను హాజరయ్యాను నీకు భాగస్వాములు ఎవరూ లేరు నేను హాజరయ్యాను నిస్సందేహంగా సకల స్తోత్రాలు నీకే సకల వరాలు ఇచ్చినవి నీవే సార్వభౌమత్వము నీదే నీకు సమానులు ఎవ్వరూ లేరు ఇలా హత్య చేయబడే అన్ని విధుల ద్వారా నినాదాల ద్వారా చేసే పనుల ద్వారా పలికే పలుకుల ద్వారా అన్ని విధాల తౌహీద్ ఏకేశ్వరోపాసన వ్యక్తమవుతుంది ఈ విధంగా ఇంకా అనేక ప్రయోజనాలు ఉన్నాయి అభిమాన సుదరులరా ఇప్పుడు మనం క్లుప్తంగా హజ్కి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకున్నాం అల్లా సుబాను అవతాల మనందరినీ హజ్ గురించి మరింత అవగాహన పెంపొందించుకునే సద్బుద్ధిని అలాగే అల్లా మనందరిని హజ్ చేసే సద్బుద్ధిని స్థోమతను ప్రసాదించుగాక ఆమీన్ వ ఆఫిరు దావానా అని అలహమ్దుల్లాహి రబ్బుల్ ఆలమీన్ వాసలా వరహమతుల్లాహి వ బర్కా